బుచ్చిరెడ్డిపాలెంనగర పంచాయతీలోని పంతొమ్మిదవ వార్డు వవ్వేరు గ్రామం నందు కోవూరు నియోజకవర్గ టిడిపి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పై కార్యక్రమంలో భాగంగా ఆమె మాట్లాడుతూ వవ్వేరు అడుగడుగున సమస్యల వలయంలా ఉందని దీనిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వవ్వేరు గ్రామ నాయకులు జొన్నలగడ్డ శివకుమార్ నాయుడు, జొన్నలగడ్డ లోకేష్ నాయుడు, కంచర్ల మురళినాయుడు, కర్లగుంట వెంకటేశ్వర్లు నాయుడు, కంచర్ల అబ్బయ్య నాయుడు, ముసునూరు రఘుకుమార్ రెడ్డి, బొప్పిడి రాజమ్మ, బొప్పిడి వెంకటేశ్వర్లు, చింతగింజల ప్రసాద్, బొప్పిడి మధు, రాపూరు రవి, జనసేన నాయకుడు విప్పలమురళి మరియు టీడీపీ కార్యకర్తలు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి గ్రామస్తులంతా మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం లేదు. కోవూరు నియోజకవర్గంలో మొత్తం మీద మా బుచ్చిరెడ్డిపాళెం మండలం వవ్వేరులో మాత్రమే ఇవ్వలేదని వాళ్ళంతా చెప్పుకుంటున్నారు. కావాలి మాకు ఈ సమస్యని తీర్చాల్సింది.
తొంభై రెండు ప్లాట్లు వెనక్కి ఇచ్చేశారు.
తొంభై రెండు ప్లాట్లు వెనక్కి ఇచ్చేసారు. అవి ఎక్కడ ఎవరికి ఇవ్వలేదు. అందువల్ల దీన్ని కూడా చేయాలని చెప్పి అందరూ మేడం గారు అమ్మాయికి చెప్పుకుంటున్నారు.
మీడియా మిత్రులకు, తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం వవ్వేరు బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరుకి రావడం జరిగింది. పంతొమ్మిదో వార్డుకి రావడం జరిగింది. ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. అన్న వాళ్ళందరూ ఇక్కడ ఘనంగా స్వాగతం చేశారు. చాలా సంతోషంగా ఉంది. గ్రామ ప్రజలందరూ మాతోటే తిరుగుతున్నారు. ఇప్పుడే ఆ, కాలనీ గిరిజన కాలనీ పూర్తి చేసుకున్నాము.
గిరిజన కాలనీ
అక్కడ ఇల్లు సమస్యలు చాలా మందికి ఉన్నదని తెలియజేశారు. ఆ, అమ్మ వాళ్ళకి తప్పకుండా తెలియజేస్తామని, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ రాగానే ఈ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పడం జరిగింది.
అన్న ఒకసారి చూడన్న.
రెండు సైకిల్ కేయాలమ్మా. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తే.
అంతే కదా, అదే మందరం ఏం చూడు మనకి ఏం.